Hi hello welcome to J S R media. Interesting movie updates కోసం చూ తెలుసుకోవాలి అంటే వెంటనే జేఎస్ఆర్ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీ దాకా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓజీలో glamour beauty special song confirm చేసిన హీరోయిన్ ఇక థియేటర్స్లో రచ్చ రచ్చే. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో most wanted movie O G. Director Sujeeth దర్శకత్వంలో వహిస్తున్న ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తుంది. ఈ చిత్రాన్ని దసరా కానుకగా ఆడియన్స్ ముందుకు తీసుకురానున్నట్లు ఇదివరకే ప్రకటించారు మేకర్స్. ఈ సినిమాలో ఓ గ్లామర్ హీరోయిన్ స్పెషల్ సాంగ్ చేయనుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానున్న ఈ మూవీ గురించి రోజుకో అప్డేట్ న్యూస్ ఫిలిం నగర్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ సినిమాలో D J Tillu movie heroine Neha Shetty special song చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో నేహా శెట్టి మాట్లాడుతూ త్వరలోనే ఓజీ మూవీతో మీ ముందుకు వస్తున్నానంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఈ బ్యూటీ చేసిన మాటలు పవన్ అభిమానులకు కిక్కెక్కిస్తున్నాయి. అయితే ఓజీలో స్పెషల్ సాంగ్తో పాటు మరికొన్ని కీలక సన్నివేశాల్లోనూ ఈ అమ్మడు నటించనుందట. అయితే ఆమె పాత్రకు సంబంధించిన వివరాలు తెలియరాలేదు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తుండగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ, శ్రియా రెడ్డి, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. షాపింగ్ మాల్ ఓపెనింగ్ కోసం వచ్చిన నేహా ఓజీ సినిమా గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. త్వరలో తన కొత్త సినిమాలకు సంబంధించిన అఫీషియల్ ప్రకటనలు రాబోతున్నాయని, కానీ అన్నిటికంటే ముందు ఓజీ సినిమాతో మీ ముందుకు వస్తున్నానంటూ చెప్పుకొచ్చింది. ఓజీలో మెస్మరైజింగ్ రోల్ చేస్తున్నానని తెలిపింది. పవన్ కళ్యాణ్ తనకు మంచి సన్నివేశాలు ఉన్నాయని తెలిపింది. చాలా రోజులుగా ఈ బ్యూటీ ఇండస్ట్రీలో సైలెంట్ అయిన సంగతి తెలిసిందే.